దాల్ లేక్ మనం చాలాసార్లు విన్నాం కదా, మరి కాశ్మీర్ వెళ్తే ఈ సుందరమైన దాల్ లేక్ని చూడాల్సిందే. ఇక్కడ రెండు రకాలైన ట్రిప్స్ మనం వేయచ్చు. ఒకటేమో మార్కెట్ ట్రిప్, అంటే వాళ్ళు ఆ బోట్స్ మీద అమ్ముకునే వస్తువులు, ఫ్లవర్స్, క్యాబేజెస్, ఫ్రూట్స్, ఇట్లా రకరకాలుగా వాళ్ళు మార్కెట్లో ఏమేమి అమ్ముకుంటారు అనేది ఒక 3 అవర్స్ ట్రిప్ ఉంటుంది, అది చూడొచ్చు. లేదా సింపుల్ బోట్ జర్నీ అనేది మనం ఎంజాయ్ చేయటానికి షికారా రైడ్ అనేది సింపుల్గా చేయొచ్చు. సో ఇక్కడ మనం షికారా రైడ్ సింపుల్ది చేస్తున్నాము. మరి ఇక్కడ మనం ఇలాగే వెళ్ళి బోట్కి ఇద్దరిని లేకపోతే నలుగురిని కూర్చోబెడతాడు. ఇక్కడ నుంచి మనం మధ్యలో ఒక చిన్న ఐలాండ్ లాగా ఉంటుంది, అక్కడ దాకా తీసుకెళ్తాడు అనమాట. అక్కడి నుంచి మళ్ళీ కొంచెం సేపు ఆ దృశ్యాలన్నీ చూసిన తర్వాత మళ్ళీ మనని రిటర్న్ తీసుకురావటం జరుగుతుంది. బట్ ఈ వెళ్ళటం, చల్లటి వాతావరణం, చుట్టూత మంచు కొండలు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. విపరీతమైన చలి అలవాటు లేని వాళ్ళం కాబట్టి మనకి ఏప్రిల్ మాసం అనేది చాలా అనుకువగా ఉంటుంది. విపరీతంగా చలి ఉండదు, చక్కటి చల్లటి గాలులు, స్వెటర్ కూడా వేసుకునే అవసరం లేకుండా చల్లగా చక్కగా ఆహ్లాదంగా అన్నీ ఎంజాయ్ చేసేటట్టు ఉంటుంది దాల్ లేక్ శ్రీనగర్ ఏప్రిల్లో. ఇది కూడా చలి వాతావరణంలో డిసెంబర్ ఆ టైంలో మాత్రం ఇవన్నీ కూడా మంచుతోటి ఉంటాయి అని చెప్తున్నారు అక్కడ. ఇప్పుడైతే మనకి దూరంగా మంచు కొండలు కూడా కనిపిస్తున్నాయి. మంచు కొండల మధ్యలో దాల్ లేక్ అందాలని చక్కగా చూడొచ్చు. అలా ఇదిగోండి ఐలాండ్ వచ్చేసింది. వాటర్ మధ్యలో ఐలాండ్, వాటర్ మధ్యలో ఉంటేనే ఐలాండ్ అంటాం కదా, అన్ని సైడ్స్ వాటర్ ఉంటే. మరి అన్ని వైపులా వాటర్ ఉండి మధ్యలో ల్యాండ్ ఉంటే ఎంత అందంగా ఉంటుందండి. అక్కడ నుంచొని చుట్టూతా చూసినా కానీ చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది దాల్ లేక్ ఐలాండ్ మీద నుంచి. అలాగే ఐలాండ్ మీద కూడా చల్లటి వాతావరణం, చాలా ఆహ్లాదంగా ఉంది. మరి అది ఎలా ఉంది ఏంటి అనేది చూసేద్దాం రండి. అడ్వెంచర్ ఇష్టం ఉన్న వాళ్ళకి స్పీడ్ బోట్ కూడా ఉంటుంది. స్పీడ్ బోట్లో ముందు మన కూర్చోబెట్టి వెనకాల అతను కూర్చొని మనతోటి రైడ్ చేపిస్తాడు. అది కూడా బాగుంది, కానీ మేము ట్రై చేయలేదు. సో ఇక్కడ చక్కగా అందరము కొన్ని గుర్తుండేటట్టు కొన్ని ఫోటోలు దిగాము. అసలు ఫోటోలు ఎందుకు దిగుతామండి, అది చూసినప్పుడల్లా మనకి ఆ ప్లేస్ అనేది గుర్తుండటం కోసం దిగుతాము. సో మేము కూడా అలా వచ్చేసిన తర్వాత ఒడ్డు మీద కూడా కూర్చొని దిగాము. అదనమాట ఈ దాల్ లేక్ స్టోరీ.
అసలు కాశ్మీర్లో అందులోనూ శ్రీనగర్లో చూడటానికి ఏమున్నాయి అంటే దాల్ లేక్, ఇందులో షికారా రైడ్, హౌస్ బోట్లో ఒకరోజు స్టే చేయొచ్చు. తర్వాత ట్యూలిప్ గార్డెన్, చష్మా షాహీ, తర్వాత Mughal gardens, the destroyed temples, ఇలాంటివి ఉన్నాయన్నమాట శ్రీనగర్లో. ఈ అద్భుతమైన కాశ్మీర్లో ఒక అద్భుతం దాల్ లేక్, షికారా రైడ్. ఇవి మిస్ కాకుండా తప్పకుండా చూసిరండి. Thank you.